వచ్చి వారం అవుతుంది, వారం అవుతుంది.
మైక్ కొట్టకాకమా.
నా నెల్లు గుద్ద రాపిడాడిచ్చారు, గుద్ద రాపిడాడిచ్చారు.
1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా దిత్తివే రాజిరెడ్డి.
మళ్ళా మళ్ళా పెళ్లి చేసుకుంటారా?
మళ్ళా మొదటికి వచ్చావు.
పెళ్లి చేసుకో, మళ్ళీ గుద్ద దింగించుకో, 10 ఏళ్ళు వాళ్ళ మళ్ళీ ఈసారి జైలు.
చిన్న బంగారు చుచ్చుపుచ్చులు మన ఇద్దరికి ఎవరు వద్దు నాన్న, మనమే ఇద్దరము, మనకే మనం.
అట్ట అనుకునేందుకే మడ్డ ఉసిట సీషర్ట్లు అమ్మడి తిరగాల్సింది, మడ్డ ఉసిట సీషర్ట్లు అమ్మడి తిరగాల్సింది.
మా బావలుండారయ్యో నాకు బాధలొత్తునయ్యా, నాకు బాధలొత్తునయ్యా.
వచ్చితాయి ఫీలింగ్స్, వచ్చితాయి ఫీలింగ్స్.
వచ్చి వచ్చి చంపెత్తున్న ఫీలింగ్స్.
జుమ్ముకు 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 జుమ్ జుమ్ముకు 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 జుమ్ జుమ్ముకు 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 జుమ్. ఏ జుట్టు నిలవలే
జుట్టు కాదు అది, ఆమెనా?
ఆయమ్మ కాదు నాయనా. రొంజ షెస్టింగ్ జరిగింది.
ఏమన్నా చేసినారా?
ఏం చేసింటారు?
గుద్ద దింగారు, గుద్ద వంగబెట్టి అల్లాడిచి దింగారు, అల్లాడిచి దింగారు. జుమ్జుమా జంజుమా జుమ్ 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 జుమ్. ఎవరు అనుకుంటున్నారా? రొట్టెగాని అగోరి గెటప్తో అయితే పార్ట్ 3 వీడియో తీసినాం. మీరేం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. Rayalaseema Entertainments యూట్యూబ్లో ఉంటుంది ఫ్రెండ్స్. నమ్మకు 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 ఆడలతోటి ప్రేమలని నమ్మిన వాళ్లకు జైలే శిక్ష. అందుకని ఈ
నమస్తే అమ్మా అగోరి గారు, బాగున్నారా?
నైస్.
కూర్చోచ్చా?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇంటికాంచి వచ్చిన.
మీ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, మీ మీడియా వల్ల.
ఎందుకట
ఏంది నన్ను ఇంత వైరల్ చేసి మళ్ళీ ఇంత అవలయ్యా?
వైరల్ వయ్యారి నువ్వు తెలుసా?
నేను వైరల్ అయ్యారినే మడ్డ వర్షి తిరగలేకుండా ఇటు సీషర్ట్ల మధ్యలో ఇటు కాలువ గుట్ట గుట్టల వల్ల గుద్ద దింగించుకోవాల్సింది వస్తుంది, గుట్టల వల్ల గుద్ద దింగించుకోవాల్సింది వస్తుంది.
ఎప్పుడు వచ్చినావమ్మా జైలు నుంచి బయటికి?
తన్ను ఎగిసి తన్ను ఆ బురదలో పడతా.
ఏదో కాలు తగిలిందన్నమాట, చూసుకోకుండా క్షమించు.
తగులుకాయలు సార్.
నేను అగోరిని ఇట్లా సీరియస్ పడితే మీరు, నేను డీజిల్ కూడా వేసుకుంటానే. ఇప్పుడు మానుకునే మడ్డ డీజిల్ రేట్ ఎక్కువైంది, మడ్డ డీజిల్ రేట్ ఎక్కువైంది.
రేట్ ఎక్కువైందండి, అది కత్త.
రేట్ ఎక్కువ డమ్ములు డమ్ములు వేసుకునే ఇబ్బంది.
ఏ కాదు, ఏమి ఎప్పుడు వచ్చినావు బయటికి? మా
నేనా వచ్చి వారం అవుతుంది, వారం అవుతుంది.
మైక్ కుట్టకాకమా.
నా నెల్లు గుద్ద రాపిడాడిచ్చారు, గుద్ద రాపిడాడిచ్చారు.
1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా దిత్తివే రాజిరెడ్డి.
4 నెలలు ఏం చేస్తున్నావు లోపల? 4 నెలలు బెయిల్ రాలేదా?
దో దో మీ వల్ల నమ్ముకొని
సరే మా చెప్పు, ఏందో పరిస్థితి ఏం చెప్పు, ఏంది ఆస్తులు గీస్తులు అంతా ఏమైనా ఈ జూబ్లెక్స్ డాబ్లెక్స్లు గిబ్లెక్స్లు అని అందరూ చెప్తున్నారు.
నా మడ్డగున్ లేవా ఎన్ని, నా మడ్డగున్ లేవా ఎన్ని, నా అన్ని తప్పు కథలన్నీ, తప్పు కథలన్నీ.
ఇదయ్యా మీ అసలు రూపం.
కారు కూడా దిగిపోయారా?
కారు అది ఎవరిది? నిలబడకు తెచ్చుకొని స్టిక్కరింగ్ చేయించుకునే పుర్రెలు గిర్రెలు. ఆన్లైన్లో 1600కు 6 పుర్రెలు ఉన్నాయి, దెంకొచ్చుకునే జత 300తో పడింది.
చూసారా ఫ్రెండ్స్, ఎంత తగ్గించారో.
చెప్పిదేమో నా సంసారం అంతా బయట పెట్టి దింగాలి.
ఎంతకు తెగించా
చెప్పి దెంగు.
కాదు అగోరి, మొత్తం పోయిన ఆశ్రమం అయిపోయినాక ఇంకేంది పెట్టేది బయటికి? మళ్ళా మొదటికి వచ్చావు.
మళ్ళా పెళ్లి చేసుకుంటారా?
పెళ్లి చేసుకో, మళ్ళీ గుద్ద దింగించుకో. 10 ఏళ్ళు వాళ్ళ మళ్ళీ ఈసారి జైలు.
10 ఏళ్ళు ఏ చేసుకుంటే మేలు కదా, ఫస్ట్ చేసుకున్నారు కదా మీరు.
దాన్ని చిన్ను లవడా అని మడ్డ కూసిపోయినా ఇప్పుడు.
అట్ట కాదు, చిన్ను బంగారు చుట్టుపుచ్చులు మన ఇద్దరికి ఎవరు వద్దు నాన్న, మనమే ఇద్దరము, మనకే మనం.
అట్ట అనుకునేందుకే మడ్డ కూసిట్ట సీషర్ట్లు అమ్మడి తిరగాల్సింది, మడ్డ కూసిట్ట సీషర్ట్లు అమ్మడి తిరగాల్సింది.
మా బావలుండారయ్యో నాకు బాధలొద్దునయ్యా, నాకు బాధలొద్దునయ్యా.
ఎంతెంత లెక్క ఎంత ముట్టడిచ్చినావని ప్రజలు చెప్తారు మాకు.
ఏడ నేను ఈవెంట్లకు పోయినా, ఈవెంట్లకు పోయినా నేను.
అవు ఎంత తీసుకుంటావు ఈవెంట్కి నువ్వు?
ఒరే నేను ఎట్ట వచ్చారా ఈవెంట్లకు ఎంగుత పట్టుతో.
ఇప్పుడు మీరే కదా మా చెప్పింది ఈవెంట్ పోతా అది ఇదని.
ఈవెంట్ పోతే ఇట్లా సీషర్ట్లు అమ్మడి గుద్ద దింగించుకుంటానా?
కాదా గోరి, ఏదైనా ఇంతకన్నా ఇప్పుడన్నా గుడ్డలు బాగా ఉండు ఉండు తమ్ముడు, రొంచేపు ఉండు, గుడ్డలు బాగా వేసుకుని బాగా సాంప్రదాయంగా ఇప్పుడు ఉండవు, ముందంత ఇప్పి తిరుగుతున్నావు. ఇప్పుడు ఏదో మాట్లాడినా సక్రంగా రాని గుడ్డలతో పాటు మాట్లాడినా బాగా మాట్లాడు.
Six lakh six
ఏ ఏ
షో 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 షో. అది మా గురుగారు నింపించిన పద్యం. అది ఇదంతా కాదు.
పులయా, నువ్వు ఏమేమి క్వశ్చన్లు అడుగుతావో అడుగు ఒకసారి. దో ఏం చెప్పాలా?
చెప్పండి మీరు ఎట్లాంటి
అట లోడాల మాట మకం పెట్టి అడిగితే చెప్పదామా? లోడాల మాట మకం పెట్టి అడిగితే చెప్పదామా?
That was legitness. Yeah, it was.
చెప్పండి మీరు.
అది దొంగ
ఏంది మడ్డ చెప్పా, ఏందో చెప్పు, ఏంది క్వశ్చన్ అడగాల కదా.
వచ్చినా ఏంటి మళ్ళీ పోవాలి మీరు? రెండు
కాదురా, నువ్వు క్వశ్చన్ అడగకుండా చెప్పు చెప్పండి ఏం చెప్పేదామా? హలో హలో కాదమ్మా, క్వశ్చన్ నేను చెప్తాను, అడుగుతానా, సమాధానం చెప్పు.
సిక్లా సిక్లా మీరు చెప్పండి. మీరు ఇట్లా గుద్దలకు ముసలాటలు వద్దు, ఎందుకంటే బయట కక్కు.
సరే సరే, మళ్ళీ మన మాట. ఆమె పేరు ఏం పేరు?
ఏం పేరు?
మీ లవర్ పేరు?
రష్మిక.
రష్మిక మందన కొంపతీసి
కాదు నైనా స్వామి, నాకెందుకు నైనా.
వచ్చు. పాడు పాడు, ఒక పాడు పాడు.
వచ్చితాయి ఫీలింగ్స్, వచ్చితాయి ఫీలింగ్స్.
వచ్చి వచ్చి చంపేస్తున్న ఫీలింగ్ ఫీలింగ్స్.
జుమ్ముకు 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 జుమ్ జుమ్ముకు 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 జుమ్ జుమ్ముకు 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 జుమ్. ఏ జుట్టు నిలవలే.
జుట్టు కాదు అది, ఆమెనా?
ఆయమ్మ కాదు నైనా, నా చిన్ను వేరు. నా చిన్నుది ఒక
సిగ్గు లేక నవ్వుతున్నా, చిన్ను వేరని సిగ్గుపడతా.
దాన్ని అమ్మ పైకారు గుద్దందంగా అది ఎవరు?
వద్దులు పెట్టుకుంటా,
నా చిన్ను వేరు. దాన్ని అమ్మ పైకారు గుద్దందంగా అది ఎవరు?
వద్దులు పెట్టుకుంటా.
కాదు, ఏ వీడు పుట్టాడు బాగున్నాడే.
పుట్టడు బాగా నచ్చినాడా? అరే నువ్వు నచ్చినావంట, నువ్వు అడుగురంగా మిగతా ఏమేమి క్వశ్చన్లో.
మీరు ఇంకా 10 మందిని పెట్టుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు మీరు.
10 మంది వాడిని అమ్మ, నేనే మనిషినే బరుగుడ్డునే, నేనే మనిషినే బరుగుడ్డునే.
10 మంది అంట ఇదేదో బాగుందిరా,
10 మంది కావాలంటున్నారు మీరు.
10 మంది
నెక్స్ట్ కూడా 10 మంది.
పైకారా గట్టిగా మాట్లాడు.
ఆడోళ్ళని చూచేనే నాకు ఉత్సాహం వస్తుంది. అందుకే ఈ చెట్లలోకి వచ్చి దాక్కొని ఉండ ఇల్లు ఇళ్ళ మధ్యలో.
అయ్యమ్మా పెద్ద సమస్య.
కాదు, ఇప్పుడు మాకు అయితే జరగడం చెప్పినారు. 10 మందిని ఒక్కరు కాదు, ఒక్కరంటే అది ఇచ్చిపెట్టు. 10 మంది అయితే మాకు అనుకూలంగా బాగుంటుంది, మంచి పెట్టించుకుని ఉంటుందా?
నాయనా వద్దు నాయనా, నా మటలో సంసారం
కూకోండి కూకోండి,
అగోరి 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 కూర్చోండి అగోరి.
ఇంటర్వ్యూ వద్దు ఏమో.
కొంచెం ఒక 5 సెకండ్లు మాకు కేటాయించలేరా?
ఒక 5 నిమిషాలు కూకోండి,
గంటల గంటలు తెంగించుకుంటారా ఆడా?
సరిపోలే?
ఏ అడుగురా తొందరగా అడుగు, బాగా కూర్చో.
చెప్పండి, 10 మంది మీ ఫీలింగ్ మీరేంది?
కొంపది దొడ్డికే ఉన్న ఎరుగుతున్నావా ఏమి?
దొడ్డి గిడ్డి గెరియావని అయితే కాదులే. మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారా, లేకపోతే మీరు మన ఇద్దరం కొట్టుకునేకి వచ్చినామా?
నీతో కొట్టుకుంటే మాకేమొస్తుంది?
ఏమి రారు కొట్టుకున్నా కానీ.
బూడిద బూడిద రాలుతుంది అంతే, ఏముండదు.
నేను ఏంది మాడతారా, మీరు ఏంది మాడతారు?
ఇదే మాట చెప్తానే ఉండవు, మొట్ట మొదలు చెప్తానే ఉండవు.
పొద్దున్నే
ఇదే
సిగ్గనే ఉండాల కొంచెమన్నా.
నా మడ్డ అంతా నిన్నాళ్ళు జైలు వచ్చిన మడ్డ నా యాత సంసారం అంతా బయట వేసుకుంటే మడ్డైందా?
రోతమన్నా రోత మాట్లాడు.
అది కాదు, అది కాదు అగోరి. ఆ జైలు ముచ్చట్లు ఏమైనా ఉన్నాయా? ఏమన్నా కొంప కొంచెం
ఉంటాయి లోపల.
జైలు ముచ్చటే లేవు. నన్ను కార్లో తెంగిపోయారు. రెండవ షెస్టింగ్ జరిగింది.
ఏమన్నా చేసినారా?
ఏం చేసింటారు?
గుద్ద దింగారు, గుద్ద వంగబెట్టి అల్లాడిచి దింగారు, అల్లాడిచి దింగారు.
లాఠీతోనా?
ఏంది ఫ్రెండ్స్ ఇంత ఘోరంగా చేశారంట అసలు. మీరు మనకు తెలియనే తెలియదు ఈ విషయాలు అసలు. అందుకే అఘోరి కోసం మేము ఆ అడవులు అమ్మడి చెట్ల అమ్మడి ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ మరి వచ్చినాం. చూసారా ఎంత తెగించినారో?
నేనే నేర్రకాయలా లేకపోతే కలికాయలా?
ఎంత
కలికాయలా నేనేమన్నా?
మళ్ళీ వంకలలో ఎంటుకున్నారు మీరు నిధులలో, ఇక్కడ వంకల పారే
ఏమో ఎత్తుక్కుంటూ వచ్చినాం.
మేమా గుద్ద దింగించుకోను.
కాడ
ఓ బాగుండే ప్లేస్ అంట, రెగ్యులర్ ప్లేస్ ఇదంట.
బాగుంటుందంట.
కొంచెం రాండి, అడ్రస్ పెడతాను నేను అందరికి. ఇదే ప్లేసు.
అడ్రస్ పెట్టు, నేను ఇంకో గుట్ట చూసుకోవాలా?
ఇంకొక గుట్టనా
ఛా, అందుకే మీతో వచ్చిన ప్రాబ్లం.
నోట్లోకి పోతుంది మైకు.
నువ్వు ముందుసారి ఇంటర్వ్యూ చేసి నా మట వచ్చి ఆమె వల్ల నన్ను జైలు పంపించింది. ఇంక
మరి 10 మంది కావాలంటున్నారు, నిజమేనా మరి?
10 మంది లేరు, ఒకరు లేరు.
10 మంది అంట.
నేను భరత దిగుతాను పో.
అది కూడా యాన ఎరకచ్చుకున్నారు బర్ర.
సరే,
కాదు సరే కానీ ఇది నిజమేనా మా వాడు అడిగింది?
ఇది
ఎవరో ఇంకొక 5 మంది 6 మంది లైన్లో పెట్టినారంట.
10 మంది
నైనా 5 మంది 6 మంది ఎవరు లైన్లో లేరు నైనా.
ఓ అగోరి గారు
నో,
రాఘోరి గారు
వద్దు వద్దు,
నేను నీళ్ళలే పోతాను నైనా.
గట్టిగా డిస్టర్ రాఘోరి గారు
యాడికి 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 బురదలేక పోతున్నావు?
నాకు 10 మంది లేరు, ఏం లేరు నైనా. మీరెందుకు నన్ను మటలు పాలు చేస్తారు?
కాదు కాదు అఘోరి గారు కాదు, మొన్న నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే ఈ అఘోరి గారికి ఒక లవర్ కానీ ఒక అదే అన్ని విధాలుగా సెట్ అయ్యే ఒక అమ్మాయి కావాలని చెప్పి ఆడిచ్చారంట. ఎవరెవరో వచ్చిపోయినారని నాకు ఒక సందేశం అందింది. అది నిజమా కాదా?
10 మందిలో ఎవరైనా ఒకరని, ఎవరైనా ఒకరని.
10 మందిలో ఎవరైనా ఒక్కరంటాను.
ఒక్కరని కాదు, నా లౌడా లేదు, నాకు ఎవరు లేరు. మీరు నన్ను మడ్డల పాలు చేయకండి, ఇంకా నేను బతకలే. నన్ను సభ్య తెంగుతారు ఊరికి ఈడ్చి రోడ్లలో. ఊరికి నాకు ఎందుకు నైనా కావట్లేదు, నన్ను ఇష్టపెట్టి తెంగండి నైనా.
అయితే మొత్తానికి నాకేమొద్దు, నాకేం లేదంటావు.
నాకేం లేదు, నా మడ్డ కూడా కావట్లేదు, నాకేం వద్దు.
చూసారా ఫ్రెండ్స్, ఏం లేదంటున్నాడు. ఓ ఓ రే పట్టుకురా, ఏందో ఏందో వంకల్లోకి ఇంకలే దంకొచ్చినాడు.
వంకలలో పోయినాడు.
ఫ్రెండ్స్ చూశారు కదా, నాకేం లేదు నేనేం చేయలేను అంటున్నాడు. కానీ అమ్మాయి కావాలంటాడే.
10 మందిలో ఒకరిని.
ఎందుకు 10 మందిలో ఒక 10 మంది ఇంటర్వ్యూ చేసి ఒక అమ్మాయిని చేసుకుంటాడంట. అది ఏందో మాకు ఇప్పటికీ అర్థం కావడంలే.
10 మందిలో
కొంచెం ఏదో
మరి
ఒకరినొద్దు, అమ్మాయిల పంచాయతీ వద్దు.
బా ఏం షాక్ కొడతాను నేను పట్టుకుంటే.
మీరు ముట్టుకుంటేనే షాకు తగిలింది.